గంగపుత్ర భీష్మ క్రికెట్ ట్రోఫీ 2025 క్రీడాకారులను పరిచయం చేసుకొని టాస్ వేసి క్రీడలను ప్రారంభించిన ప్రభుత్వ విప్ వేములవాడ MLA ఆది శ్రీనివాస్ గారు, జగిత్యాల MLA డాక్టర్ సంజయ్ కుమార్ గారు, మాజీ చైర్మన్ అడ్వాల జ్యోతి లక్ష్మణ్, మాజీ చైర్మన్ గిరి నాగభూషణం. తెలంగాణ గంగపుత్ర ఐక్యత యువజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గంగపుత్ర భీష్మ క్రికెట్ ట్రోఫీ 8వ మ్యాచ్ జగిత్యాల పురాణిపేట వర్సెస్ బీర్పూర్ మండల్. టాస్ గెలిచిన జగిత్యాల పురాణిపేట్ బ్యాటింగ్ తీసుకుంది. జగిత్యాల పురాణిపేట్ ఫస్ట్ బ్యాటింగ్ కి వచ్చి 72 రన్స్ చేయడం జరిగింది. 73 టార్గెట్. బీర్పూర్ మండలం టీం 6 ఓవర్లలోనే 73 పరుగులు చేసి 9 వికెట్స్ తేడాతో విజయం సాధించింది.
MLA గారు బ్యాటింగ్ చేయవలసిందిగా కోరుతున్నాను సార్.
బాల్
చక్కటి మ్యాచ్ ఈరోజు బీర్పూర్ వర్సెస్ జగిత్యాల లోకల్ టీం రెండు టీంల మధ్య రసవత్తరమైన మ్యాచ్ మరికొద్ది క్షణాల్లో ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి చేసిన ప్రేక్షకులకు క్రికెట్ క్రీడాకారులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తెలంగాణ గంగపుత్ర ఐక్యత యువజన సంక్షేమ సంఘం జగిత్యాల జిల్లా వారి తరఫున క్రీడాకారులకు మరియు ముఖ్య అతిథులకు ఇదే మా ఆహ్వానం.
జగిత్యాల జిల్లా కేంద్రంలో గంగపుత్రుల సంఘాల ఆధ్వర్యంలో, యువజన సంఘాల ఆధ్వర్యంలో క్రికెట్ ఆటల పోటీల కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకొని మమ్మల్ని ఆహ్వానించడంలో మీ మధ్యలోకి రావడం జరిగిందన్నమాట. ఈ సందర్భం తెలియజేస్తూ సమన్వయకర్తగా ఉన్నటువంటి మిత్రులు పవన్ గారు, నాతో పాటు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి జగిత్యాల శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ సంజయ్ కుమార్ గారు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి జ్యోతి గారు, నాగభూషణం గారు, గంగపుత్రులకు సంబంధించినటువంటి నాకు దుబాయ్లో తిరుపతి పరిచయం. అక్కడ నేను శాసనసభ్యుడిగా వేముల నుంచి గెలుపొందిన తర్వాత దుబాయ్ నుంచి కూడా ఈసారి మన బిడ్డ గెలవాలని చెప్పిన తపనతో అక్కడి నుంచి కూడా అనేక గ్రామాల ఫోన్ ద్వారా మన బిడ్డ మన బీసీ బిడ్డ గెలవాలని చెప్పని గెలిపించినందుకు ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం ఉండే. నేను ఎమ్మెల్యేకి పిలుపుందానికి అనేక గ్రామాల్లోకి వెళ్ళి కృతజ్ఞత ర్యాలీలు తీసుకొచ్చినటువంటి సందర్భంలో దుబాయ్ కూడా వెళ్ళి కృతజ్ఞత చెప్పే క్రమంలో తిరుపతి గారితో పరిచయం, అదేవిధంగా ఇంకా రాజు గారు, వేదిక మీద పెద్దలు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి జగిత్యాల పట్టణ ప్రముఖులు, అదేవిధంగా యువత, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, గంగపుత్రులు ముందుగా మాటిస్తే తప్పకుండా మాట మీద నిలబడేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళనమాట. ఎందుకంటే నేను 90లో జిల్లా పరిషత్ సభ్యుడిగా ఎంపికైనప్పటి నుంచి కూడా నా గ్రామం కానీ మా ప్రాంతంలో గంగపుత్రులతోటి సత్సంబంధాలు, నేను పుట్టి పెరిగిన ప్రాంతం కూడా వాడ కూడా గంగపుత్రులదే. అనేక మందిని మనం గ్రామాలలో వరుసలతో పిలుచుకుంటాం. ఆ విధంగా తాత మామ బావ అని పిలుచుకున్నటువంటి వారిగా గంగపుత్రుల సత్సంబంధాలని అందులో భాగంగానే మరి గత ఎన్నికల్లో కూడా చాలా నిష్ఠతో పనిచేసినటువంటి వారిలో ఉండడం వల్ల అక్కడికి వెళ్తే నాకు దుబాయ్లో చక్కటి సన్మానం కూడా చేశారు. నేను దుబాయ్లో గంగపుత్ర సంఘానికి సంబంధించిన హోటల్ పైన మంచి సింధీ పంజాబ్ హోటల్లో వీళ్ళకి పైన ఒక హాల్లో వీళ్ళు ప్రతిసారి సమావేశం ఏర్పాటు చేసుకుంటారు దుబాయ్లో. దుబాయ్ నుంచి కూడా సామాజిక సేవలో ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి పేదలకు సహకారం అందించేటువంటి కార్యక్రమం కానీ, గంగమ్మ దేవాలయం నిర్మించుకుంటే అక్కడ వీళ్ళందరూ కూడా చందాలు వేసుకుని డబ్బులు పంపిణీ చేసే కార్యక్రమం కానీ, అక్కడ కూడా ఈ గంగాపుత్ర సంఘం చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. తెలంగాణ ఉద్యమంలో కూడా గంగపుత్ర సంఘం యాక్టివ్గా పనిచేసింది. ఈ మధ్యలో కూడా తెలంగాణ ఈ బీసీ కులానికి సంబంధించినటువంటిది కూడా పూర్తయిన తర్వాత కూడా ఒక సన్మాన కార్యక్రమం చేయాలని చెప్పి బహుశా రుద్రంగిలో ఏర్పడేద్దామని వీళ్ళు గంగపుత్రులందరూ అనుకున్నటువంటి సందర్భంలో మరి ఈ విధంగా ఓ సామాజిక సేవతో పాటు క్రీడలలో కూడా మన వాళ్ళందరినీ కూడా కలుపుకొని జగిత్యాల జిల్లాలో వారందరికీ కూడా ఓ స్నేహభావాన్ని పెంపొందించే విధంగా, ఓ ఉత్సాహాన్ని ఇచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయం. ఈ సందర్భంగా నాకు వచ్చి తిరుపతి కానీ పవన్ కానీ భవిష్యత్తు ముగ్గురు లక్ష్మణ్ కూడా వచ్చినట్టు వీళ్ళు వచ్చినప్పుడు జగిత్యాల జిల్లాకు సంబంధించి మీకు కూడా బాధ్యత ఉంది. ఈ ప్రాంతంలో మీ నియోజకవర్గంలో 3 మండలాలు ఉన్నప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారిని అంటే జీవన్రెడ్డి గారిని కూడా పిలుస్తున్నాం అని చెప్పని మాట చెప్పినప్పుడు సరే తప్పనిసరి నేను ప్రారంభోత్సవం ఉండలేను కావచ్చు, కానీ మధ్యలో ఏదో ఒక రోజు మీ మధ్యలోకి వస్తానని చెప్పి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు గ్రామీణ క్రీడలు మనకు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ లాంటివి, గతంలో మల్ల యుద్ధం, విలువిద్య లాంటివి, ఆ తర్వాత కాలంలో మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ప్రపంచంలో ఈరోజు ఆధునిక క్రీడ క్రికెట్కు ఎక్కువ మక్కువ ఉండడం, అలాంటి క్రీడను కూడా ఎంపిక చేసుకొని దీనివల్ల అంటే మనకు మానసిక శరీర దారుఢ్యాన్ని, మానసిక ఉల్లాసాన్ని ఇచ్చే విధంగా కూడా, లేకపోతే ప్రధానంగా ఇలాంటి ఆటల పోటీలు స్నేహభావాన్ని పెంపొందించే విధంగా ఒకరికొకరికి మరింత దగ్గర ప్రేమ, ఆప్యాయత, బంధుత్వాలు, బాంధవ్యాలు పెరిగే విధంగా, కనెక్టివిటీ పెరిగే విధంగా ఉండేటువంటి దానిలో ఈ ఆటల పోటీలు ఎక్కువగా మనం చూడవచ్చు. అలాంటి ఆటల పోటీలు గంగపుత్రులకు సంబంధించి ఈ జిల్లాలో ఎక్కడెక్కడ ఎవరెవరు వారందరూ కూడా ఏకతాటిపై తీసుకొని వచ్చి ఒకరికొకరు పరిచయం చేసుకునే విధంగా కూడా ఈరోజు ఈ ఆటల పోటీలు నిలవడం వల్ల భవిష్యత్తులో ఎవరికైనా ఇబ్బంది వచ్చినా కూడా ఆ ఇబ్బందిని అధిగమించుకోవడానికి, దాన్ని చేసుకోవడానికి కూడా కోసం కూడా చక్కటి అవకాశంగా ఏర్పడుతుందని చెప్పిన మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఈరోజు ఇక్కడ క్రికెట్ పోటీలను ఏర్పడేసి మమ్మల్ని ఆహ్వానించినందుకు ఈ జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి గంగపుత్ర సంఘానికి సంబంధించిన పెద్దలందరూ కూడా పేరు పేరుని ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మీ మీ గ్రామాలలో ఈ ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాలు అమలు దిశలో నిజమైన లబ్ధిదారులకు ఆ పథకాలు చేరే విధంగా మేము సహకారం కూడా అందించాలని, మనము బీసీలకు సంబంధించినటువంటి జనాభా లెక్కలు కూడా దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసినప్పుడు అసమానతలు తొలగాలి, ఇంకా వివక్ష కొనసాగుతుంది పోవాలని చెప్పంటే కులగణన అనేది తప్పనిసరిగా అవసరం. దేశవ్యాప్తంగా కులగణన డిమాండ్ చేస్తున్నారని చెప్పిన మాట చెప్పినప్పుడు ఈ రాష్ట్రంలో స్వతహాగా బీసీ బిడ్డ కాకున్నప్పటికీ రేవంత్ రెడ్డి గారు కులగణనకు ఇంచుమించు 50 రోజులు మొదటి దశలో 97,000 మంది ఎన్యూమరేటర్లు, రెండవ దశలో 10 రోజులు ఇచ్చి 70,000 మంది ఆపరేటర్ తోటి కులగణన చేసిన సందర్భంలో 56.36% మన బీసీ లెక్క తేలింది. ఇప్పటివరకు ఎప్పుడు కూడా లెక్క పక్కగా లేని సందర్భం. ఆ 56.36% తేలిన తర్వాత గతంలో సుప్రీంకోర్టులు కానీ ఇతరత్ర ఆయా రాష్ట్రాలు ఉన్నటువంటి కులాల వారీగా ఏది భద్రత ఉంటే రిజర్వేషన్ ప్రక్రియను మీరు సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. గతంలో 73, 74 రాజ్యాంగ సవరణ ప్రకారం 34% ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, కార్పొరేషన్లకు లేదా మున్సిపల్లకు కూడా అవకాశం ఉన్న సందర్భంలో గత ప్రభుత్వం 22కి వచ్చిన సందర్భం, 23కి వచ్చిన సందర్భంలో కామారెడ్డి డిక్లరేషన్ కూడా బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పినటువంటి మాట కట్టుబడి ఈరోజు రాజకీయ రిజర్వేషన్తో పాటు మరో అడుగు ముందు ప్రభుత్వం ముందుకేసి విద్య ఉద్యోగాల్లో కూడా 42% ఇవ్వాలని చెప్పని అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టింది. ఈరోజు ఆ బిల్లును ఆమోదింపజేసుకున్న సందర్భంలో భవిష్యత్తులో ఈ రోజు మనకు ఈ తరం ఉన్నటువంటి మనకు దాని యొక్క లబ్ధి కనిపించకపోవచ్చు. భవిష్యత్ తరాల్లో చాలా మంది బీసీలో ఉన్నటువంటి పేద పిల్లలకు ఉన్నతమైన చదువు చదువుకోవడానికి, ఉన్నతమైన ఉద్యోగాలు రావడానికి చక్కటి మెరుగైన అవకాశం ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా బలహీన వర్గానికి సంబంధించినటువంటి వారికి ఈరోజు ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు బిల్లు ప్రవేశపెట్టడం, దాన్ని బలపరిచే అవకాశం సాటి బీసీ బిడ్డ నాకు అవకాశం రావడం, ఇది ఈ జన్మలో నేను కూడా మర్చిపోలేని అంశాన్ని కూడా ఎవరికి చెప్పడం జరిగింది. ఈ విధంగా బీసీల పక్షపాతిగా కూడా ఇంచుమించు 17 కులాలకు కూడా కార్పొరేషన్ ఏర్పడేసి నిధులు కూడా వెచ్చించి ఆయా కులాల వారిని ఉపాధి పరంగా కూడా ముందుకు తీసుకుపోయే విధంగా మరి వారందరికీ చేతులు విధంగా కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు రాజీవ్ యువ వికాసం ద్వారా కూడా ప్రధానంగా 5 లక్షల మందికి ఈరోజు ఎంపిక చేయాలని చెప్పిన ఒక లక్ష్యం తీసుకొని ముందుకు పోతున్న సందర్భం. ఈ విధంగా పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం కూడా ప్రభుత్వం అమలు చేస్తూ ముందుకు పోతుంది. సన్న బియ్య పథకం కూడా ఈ మధ్యలో పేదవారికి ఉపయోగపడే విధంగా కూడా పంపిణీ చేసే సందర్భం. ఈ విధంగా అంటే మన గంగపుత్రులం కానీ మనందరం కూడా వెనుకబడిన తగిన వాళ్ళందరూ కూడా ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి చేతును అందుకో మరింత ముందుకు పోయే విధంగా మీరు కూడా గంగపుత్రులు కూడా రాజకీయంగా ఎదగడానికి సామాజిక సాంఘిక దురాచార రూపంలో కూడా మీరు మరింత ముందుకు రావాలని చెప్పి సందర్భంగా నా వైపు నుంచి మీ అందరూ కూడా పిలుపునిస్తూ మరోసారి మీ అందరూ కూడా నన్ను ఇక్కడికి ఆహ్వానం ఇచ్చి ఈ క్రీడా పోటీలో పాల్గొనే అవకాశం కల్పించిన ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నా తరపున నమస్కారం.
Thank you sir, thank you very much sir. మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చి మా కోసం ఉద్దేశించి మాట్లాడి చాలా చక్కటి స్ఫూర్తి నింపారు మా యువత లోపల. Thank you and thank you sir, very very thank you. చిన్న సత్కారం సార్ మా నుండి. తిరుపతి.
వాటర్ ORS packet పెట్టిరా, అన్నిటికంటే ఇంపార్టెంట్. ఎండ మామూలుగా లేదు. ఇస్తావా? ఫోటో మంచిగా మా వాడు పిల్లలు చూడు.
ఓకే.
ఇద్దరు నా బిడ్డ ఎక్కడ సోదరులకు ఇద్దరు గంగ కుటుంబ సభ్యులు.